MS ninety nine టీవీకి స్వాగతం.
రాష్ట్రంలోని వివిధ ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న మైనార్టీ ఉద్యోగుల సంక్షేమమే ప్రధాన లక్ష్యమని All Minority Employees Welfare Association All Meva ప్రతినిధులు తెలిపారు. ఆదివారం కర్నూలు ప్రజా పరిషత్ సమావేశ మందిరంలో ఆల్ రాష్ట్ర స్థాయి సర్వసభ్య సమావేశం నిర్వహించారు. సమావేశానికి సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు సయ్యద్ హుసేన్ ఇంజనీరింగ్ అధ్యక్షత వహించారు. రాష్ట్ర నలుమూలల నుండి ఆయా జిల్లాల సంఘం ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆల్ మేవా సంఘం ఏర్పడి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భముగా వార్షికోత్సవం నిర్వహించారు. ఈ నేపథ్యంలో వివిధ జిల్లాలలో ఉద్యోగుల సమస్యలను పరిష్కరించడంలో ప్రధాన భూమిక వహించిన సంఘాల ప్రతినిధులకు ఆత్మీయ సమా సన్మానం చేశారు. అంతకు ముందు సంఘం ప్రతినిధులు మాట్లాడుతూ, మైనార్టీ ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించడంతో పాటు సమాజంలోని మైనార్టీలలో సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాలను ప్రభుత్వ పరంగా అవగాహన కల్పించడం ఆల్మేవా ఉద్దేశమని తెలిపారు. ప్రధానంగా అర్హులైన మైనార్టీ ఉద్యోగులందరికీ ప్రభుత్వ నిబంధనల మేరకు పారదర్శకంగా అవకాశాలు కల్పించాలని, ఉద్యోగ అవకాశాలలో బీసీఈ కేటగిరీ ద్వారా నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పించాలని, ఉర్దూ అకాడమీ, మైనార్టీ కార్పొరేషన్లలో పనిచేస్తున్న ఉద్యోగుల సీనియారిటీని గుర్తించి వారికి శాశ్వత ప్రాతిపదికన ఉద్యోగస్తులుగా నియమించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఆల్ మేవా సంఘం అధ్యక్షులు ఇమ్రాన్, ప్రధాన కార్యదర్శి అంజాద్, అసోసియేట్ ప్రెసిడెంట్లు ఫక్రుద్దీన్, యూనిస్, కర్నూలు జిల్లా కార్యదర్శి రియాజ్ అహ్మద్, ఆయా జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా కేసీ కెనాల్ డివిజన్లో పనిచేస్తున్నాను. ఇంకో ఆల్మేవాలో ప్రెసిడెంట్గా బాధ్యతలు బాధ్యతలు ని- నిర్వర్తిస్తున్నాను. ఈరోజు కర్నూలు డిస్టిక్లో ఆల్మేవా స్టేట్ బాడీ స్ట్రెంథనింగ్ మీటింగ్ జరి జరిగినది. ఆల్మేవా అంటే ఆల్ మైనార్టీస్ ఎంప్లాయీస్ అసోసియేషన్. దీంట్లో సిక్కు, ఇసాయి వాళ్ళందరూ వస్తారు. మెయిన్ మా అల్మేవా ఉద్దేశం అంటే ఆల్ మైనార్టీస్ ఎక్కడ ఉన్నా వాళ్ళ స- సంక్షేమము, అభివృద్ధి కాంక్షిస్తూ, ఆ- ఆల్ మైనార్టీస్ కాకుండా, మైనార్టీ ఎంప్లాయీస్ కాకుండా మైనా మైనార్టీస్కు ఎ- ఎ- ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొనడానికి ఆల్మేవా ఎప్పటి ఎప్పటికీ సిద్ధంగా ఉందని తెలియజేస్తున్నాము. Thank you, thank you very much.
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम. अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू. मेरा नाम शेख अमजद पाशा है. मैं जो है ट्रेजरी डिपार्टमेंट में सब ट्रेजरी ऑफिसर के अ, तहत ड्यूटीज डिस्चार्ज कर रहा हूँ. मैं आल मेवा All Minority Employees Welfare Association Andhra Pradesh में स्टेट जनरल सेक्रेटरी के ड्यूटीज भी डिस्चार्ज कर रहा हूँ। Last year to October twenty four में जो है स्टेट इलेक्शंस यूनानिमसली इलेक्ट किए गए, स्टेट बॉडी यूनानिमसली इलेक्ट किया गया नंद्याल में। एक साल होने के बाद जो है एक फिर जनरल बॉडी मीटिंग या फिजिकल मीट मीटिंग बोलो इसे, ये मीटिंग जो है आज कर्नूल में जिला परिषद कंपाउंड में जो है हम लोग कंडक्ट कर रहे हैं। इसका मेन मकसद जो है strengthening of All Minority Employees Welfare Welfare Association है। ये ये एसोसिएशन दो हज़ार आठ से एस्टेब्लिश किया गया है। बिफोर बाइफर्केशन जो है ये अच्छा स्ट्रांग एनफ था, आफ्टर बाइफर्केशन थोड़ा uh, उसका स्ट्रेंथ नहीं रहा, इसलिए उसको स्ट्रेंथन करने के मकसद से इसको जो है ऑर्गेनाइज किए हैं। कड़पा, करनूल, अनंतपुर, नंद्याल सब डिस्ट्रिक्ट से जो है यहाँ पर सब लोग जमा हुए हैं और हमारा मकसद जो है स्ट्रेंथन करने के लिए है। इसलिए हम लोग ऑल माइनॉरिटी माइनॉरिटी एम्प्लॉयज से रिक्वेस्ट करते हैं कि वो अपने रजिस्ट्रेशन इस एसोसिएशन के साथ करें और अपना मेंबरशिप कंट्रीब्यूट करते हुए इसको स्ट्रेंथन करने में तआवुन करें। शुक्रिया। अस्सलाम वालेकुम।
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం. ఈరోజు కర్నూలు ప్రధాన నగరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర All Minority Employees Welfare Association రాష్ట్ర స్థాయి సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఈ సందర్భంగా సమాజంలో ముస్లిం మైనారిటీల అభ్యున్నతి కోసంతో పాటు ముస్లిం మైనారిటీ ఉద్యోగుల సంక్షేమమే లక్ష్యంగా ఈ యొక్క ఆల్ మైనారిటీ ఎంప్లాయీస్ అసోసియేషన్ పనిచేస్తున్నది. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఆల్ మైనారిటీ ఎంప్లాయీస్ అసోసియేషన్ ద్వారా ఉద్యోగస్తులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం ద్వారా వాటిని పరిష్కరిస్తూ, మరోవైపు ముస్లింల అభ్యున్నతికి అనేక విధాలుగా ఆల్మేవా ద్వారా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ముఖ్యంగా మాకు డిమాండ్ ఏమంటే, ముస్లిం మైనారిటీ ఉద్యోగులకు ప్రమోషన్లో అర్హత ఉన్న వారందరికీ కూడా అవకాశాలు కల్పించాలని ఒకటి, అన్ని జిల్లాలో కూడా ప్రధానమంత్రి పదహైదు సూత్రాల ఆర్థిక పథకాన్ని అమలు చేయాలని, అలాగే ముస్లిం మైనారిటీల విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని వారి యొక్క బంగారు భవిష్యత్తు కోసం జిల్లాలలో అన్ని జిల్లాల్లో కూడా ఒక మైనారిటీ స్టడీ సెంటర్ ఏర్పాటు చేయాలన్నది ప్రధాన అజెండాగా ఈరోజు మేము ఏర్పాటు చేసుకున్నాం. అలాగే రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల్లో ముస్లిం మైనారిటీలు, ముస్లింలు, క్రిస్టియన్లు, బుద్ధులు, జైన్, సిక్కులు వీళ్ళందరూ కూడా మా అసోసియేషన్లో నభ్యత్ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని విస్తృతంగా చేయాలని, చేపట్టాలనే విధంగా ఇక్కడ ఈరోజు సమావేశంలో చర్యలు తీసుకుంటున్నాం. Thank you. నా పేరు ఫక్రుద్దీన్, నేను రాష్ట్ర సంఘంలో అసోసియేట్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను.